హాయ్, హలో, అందరికీ నమస్తే. ముందుగా sri bala bheema news ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గమైన కొడంగల్ పట్టణ సుందరీకరణకు చర్యలు షురూ అయ్యాయి. ఈ మేరకు గురువారం జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి నేతృత్వంలో కలెక్టర్ కార్యాలయంలోని మినీ కాన్ఫరెన్స్ హాల్లో ఉన్నతాధికారులు సమావేశమయ్యారు. కొడంగల్ ఏరియా డెవలప్మెంట్ అథారిటీ కాడా పనులలో భాగంగా కొడంగల్ పట్టణ సుందరీకరణకు పనులకు ముహూర్తం చేపట్టనున్నట్లు తెలుస్తా ఉంది. ఇందులో భాగంగానే కలెక్టర్ సౌజన్యంతో N C P E infrastructure India private limited managing director doctor S M Subhani సమిష్టిగా చర్చించారు. పట్టణ సుందరీకరణలో భాగంగా మున్సిపల్ పరిధిలోని పార్కులు, అంబేద్కర్ జంక్షన్ అభివృద్ధి, సెంట్రల్ లైటింగ్, పక్కా సీసీ రోడ్లు, డ్రైనేజీలు, డంపింగ్ యార్డులు, క్రిమిటోరియం, క్రీడే క్రీడా ప్రాంగణం, వ్యవసాయానికి సంబంధించి చెరువు కట్ట అభివృద్ధి, చెరువు కట్ట వద్ద బతుకమ్మల ఘాట్ నిమజ్జనంతో పాటు జాతీయ అభివృద్ధి తదితర అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. అవసరమైన నిధులు తదితర అంశాలను సంబంధిత అధికారులతో సంప్రదించి ప్రణాళికల తయారీ కోసం బాధ్యతలు తీసుకున్నట్లు కలెక్టర్ తెలిపారు. పట్టణ సుందరీకరణ పనులు త్వరితగతిన చేపట్టి అభివృద్ధి పరిచి ముఖ్యమంత్రి నియోజకవర్గం సుందరీకరణకు శ్రీకారం చుట్టనుంది. ఈ సమావేశంలో జిల్లా అదనపు collector Rahul Sharma, Linganayak, assistant trainee collector Narayana Amit, Kodangal, Vikarabad municipal కమిషనర్లు ప్రవీణ్ కుమార్ రెడ్డి, జాకీర్ అహ్మద్ల పాటు తదితరులు పాల్గొన్నారు. ఈ నేపథ్యంలోనే నేడు సలహాల సమావేశం. జిల్లా స్థాయిలో జరిగిన కొడంగల్ పట్టణ సుందరీకరణకు ఉన్నతాధికారులు నిర్వహించిన సమీక్షా సమావేశానికి అనుగుణంగా కొడంగల్ మున్సిపల్ ఆధ్వర్యంలో కొడ సలహా సూచనల సమావేశాన్ని నిర్వహించనున్నట్లు కూడా కొడంగల్ మున్సిపల్ కమిషనర్ ప్రవీణ్ కుమార్ రెడ్డి, చైర్మన్ జగదీశ్వర్ రెడ్డిలు గురువారం ఒక ప్రకటనలో తెలిపారు. కాడా ఆధ్వర్యంలో చేపట్టే అభివృద్ధి పనులపై సూచనలు, సలహాలు స్వీకరించేందుకు మున్సిపల్ చైర్, వైస్ చైర్మన్లు, వార్డు కౌన్సిలర్లు, కోఆప్షన్ మెంబర్లు, ప్రజాప్రతినిధులతో పాటు పట్టణవాసులకు, పుర ప్రముఖులు హాజరు కావాలని కూడా వారు ప్రకటనలో తెలిపారు.